ఇది నేను మొన్న ఊరికెళ్ళినా కదా అప్పుడు అనమాట. ఇంకా మా అమ్మ ఫ్రిడ్జ్లో పెట్టింది మీగడంతా. ఇంకా నేను వస్తే నెయ్యి చేసి పంపిద్దాం అనుకుంది, కానీ ఇంకా మా చెల్లి డెలివరీ అయ్యి ఉంటే అక్కడికి వెళ్ళిపోయింది అనమాట. మేమే ముందు ఆడికి పోయి ఇక్కడికి వచ్చినాం కదా, ఇంకా ఈ నెయ్యి కూడా నేనే చేసుకోవాలి. ఇంతవరకు నేను ఎప్పుడు నెయ్యి చేయలే, మా అమ్మనే చేసి పంపిస్తుంది పాపం. ఇంక ఇప్పుడు నేను చేసుకోవాలి, ఎట్ట చేయాలమ్మా అని అడిగితే ఫోన్లో చెప్పింది. మా అమ్మ అయితే మామూలుగా కవ్వంతో చాలాసేపు జిలికి ఇంక నెయ్యి తీస్తుందంట. నీకు అట్లా జిలకలేవులమ్మా, నువ్వు మిక్సీకి వేసుకో శుభ్రంగా సరిపోద్ది అని చెప్పింది. ఒక వాటర్ బాటిల్ ఫ్రిడ్జ్లో పెట్టుకో, ఫ్రిడ్జ్లో బాగా కూలింగ్ ఎక్కిన తర్వాత ఆ కూలింగ్ వాటర్లో మిక్సీ పట్టి నెయ్యి పోసేసి సరిపోద్ది మేగడంతా నంది. నెయ్యి మామూలుగా చన్నీళ్ళల్లో వేస్తే మనం మిక్సీ పట్టిన మీగడ బాగా తీసుకోవడానికి బాగా ముద్దలాగా వస్తుందంట. ఇంక నేను కూడా ముందు ఫ్రిడ్జ్లో తీసి ఒక గంట సేపు బయట పెట్టి దాన్ని మిక్సీ పట్టి ఒక ఫ్రిడ్జ్లో ఒక బాటిల్ నిండా నీళ్ళు ముందే పెట్టేస్తున్నా. ఒక సెరవలో పోసి ఈ మిక్సీ పట్టిన మేగడనంతా తీసుకుపోయి అందులో వేసిన, భలే వచ్చింది. ఇట్లా చేతికి తీస్తూ ఉంటే మొత్తం అంటే ఉండలాగా వస్తుంది కదా, అలా వచ్చిందనమాట. నాకు తెలిసి మేము ఎప్పుడు నెయ్యి ఏం కొనుక్కోము. ఎప్పుడు మా ఇంట్లో ఒకటి రెండు బర్రెలు ఉండేవి నా చిన్నప్పుడైనా. ఇంకా ఆ తర్వాత తర్వాత ఎక్కువ బర్రెలు కూడా ఉండేవి. ఇంక ఇంట్లో వచ్చిన నెయ్యే వాడుకుండే వాళ్ళము. ఇంకా బాగా చిన్నప్పుడైతే మా తాత తీసుకొచ్చేవాడు మా అవ్వలూరు నుంచి. వచ్చేటప్పుడల్లా ఒక కేజీ కేజీన్నర నెయ్యి దాకా తీసుకొచ్చేవాడు. అప్పుడైతే ఇంకా అసలు అన్నంలో తినేదానికంటే ఒట్టిదే తినేది ఎక్కువ, భలే ఉంటుంది నెయ్యి పూస పూసలాగా ఒట్టి తింటున్నా కూడా. నేను అంత బాగా చేసినా కానీ నెయ్యి కాగబెట్టే గిన్నె ఉంటుంది కదా, అది కొంచెం పెద్ద గిన్నె, అది సిల్వర్ దాంట్లో కాగబెట్టుకోవాలంట. అంటే మనం అన్నం వండుకుంటాం కదా ఆ గిన్నెలలో. నాకు తెలియక కొంచెం వీడియో తీసుకునేదానికి బాగుంటుందని చెప్పి మా ఇంట్లో ఒక అదే డీస్ లాగా ఉంటుంది కదా, అది ఉంటే ఇంక దాంట్లో పోసి పెట్టేసిన. అది పొంగొచ్చి చాలా కింద పోయేదాన్ని చూసింది. అందుకేమో మంట తక్కువలో పెట్టిన, అది కాగట్లేదు. నేనేమో ఊరికి వెళ్ళే టైం అవుతుంది, చాలా బట్టలు కూడా సర్దుకోవాలి అని చెప్పి హై మంట పెట్టేసిన. ఆ హై మంట పెట్టడం వల్ల ఏమైందంటే కొంచెం అడుగును మాడినట్టు అనిపించింది అనమాట. మేము ఇంకా మా బయట కొనుక్కొచ్చుకుంటాం కదా నెయ్యి, అది మనం ఎల్లో కలర్లో ఉంటుంది కదా, ఎందుకుందా అనుకుంటే నాకు అప్పుడు ఒకసారి అర్థమైంది, అది ఫుడ్ కలర్ ఏమన్నా ఎల్లో ఫుడ్ కలర్ వేస్తారేమో అని. నేను ఇంకా ఎల్లో ఫుడ్ కలర్ ఏమి వేయకుండా కొంచెం పసుపు వేసిన, అది ఎల్లోలాగా వస్తుందా ఏమో చూద్దామని చెప్పి. ఇంకా కొంచెం కరివేపాకు జీలకర్ర కూడా వేసిన, కా మంచి స్మెల్ వస్తుందని చెప్పి. ఇంకా నెయ్యి అయితే బాగా కాగింది, కానీ అడుగును కొంచెం మాడినట్టు అనిపించింది. ఇంకా ఇలానే పోసేద్దాం డైరెక్ట్గా అనుకుంటే మళ్ళీ ఆ చెత్త చెత్తలాగా పడిపోతుంది, ఎందుకులే అని చెప్పి డీస్లో పోసి ఇట్లా చేసిన అనమాట. నిజంగా ఇదే ఫస్ట్ టైం నెయ్యి కాగబెట్టడం, ఇంతకుముందు నేను ఎప్పుడు కాగబెట్టలేదు. అది బస్కి టైం అవుతుందని చెప్పి హై మంట పెట్టేసిన అని చెప్పినా కదా, అది కొంచెం మాడినట్టు స్మెల్ వచ్చింది. నెయ్యి స్మెల్ అయితే అంత పూర్తిగా రాలేదనిపించింది. ఎప్పుడు చేసినా మా అమ్మనో మా చెల్లినో చేస్తారు. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.